Hi friends, welcome to all in one DV channel. So ఈరోజు మనం ప్రభుత్వం నుండి కొత్తగా రిలీజ్ అవబోతున్నటువంటి సబ్సిడీ scheme గురించి తెలుసుకుందాము. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ సమన్వయంతో ప్రవేశపెడుతున్న మినీ గోకులం సబ్సిడీ scheme గురించి తెలుసుకుందాము. పశువులు, మేకలు, కోళ్లు షెడ్ల నిర్మాణానికి ప్రభుత్వం MGNREGS ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించనున్నది. సో ఈ స్కీమ్కి ఎవరు అర్హులు, ఏ పత్రాలు కావాలి, ఎంత సబ్సిడీ ఇస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. పాడి పశువుల షెడ్ల నిర్మాణానికి 90% రాయితీతో షెడ్ నిర్మించుకోవడానికి అవకాశం కల్పించారు. సో రెండు పశువులు ఉన్న వాళ్ళకి యూనిట్ ఖర్చు 1,15,000 అయితే మనకి ఉపాధి హామీ ద్వారా 1,03,500 సబ్సిడీ వస్తుంది. అలాగే రైతు అయితే 11,500 పెట్టుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ నాలుగు పశువులు ఉంటే 1,85,000 యూనిట్ ఖర్చు అయితే మనకి సబ్సిడీ 1,66,500 వస్తుంది. సో మనం పెట్టుకోవాల్సింది 18,500. అదేవిధంగా ఆరు పశువులు ఉంటే కనుక 2,30,000 యూనిట్ ఖర్చు అయితే మనకి ఉపాధి హామీ ద్వారా 2,07,500 వస్తుంది. సో 23,000 మనం ఖర్చు పెట్టుకోవాలి. గొర్రెలు లేదా మేకల షెడ్ నిర్మాణానికి 70% ఉపాధి హామీ నిధులు వస్తాయి. సో మనకి ఇక్కడ వచ్చేసరికి 20 గొర్రెలు ఉన్న షెడ్కి అయితే యూనిట్ కాస్ట్ 1,30,000 అవుతుంది. మనకి 70% సబ్సిడీ వస్తుంది, 91,000 వస్తుంది. 39,000 రైతు పెట్టుకోవాలి. అలాగే 50 గొర్రెలు ఉంటే కనుక 2,30,000 యూనిట్ కాస్ట్ అవుతుంది. 1,61,000 ఉపాధి హామీ నిధుల ద్వారా వస్తుంది. సో 69,000 రైతు పెట్టుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కోళ్ళు షెడ్డు నిర్మాణానికి కూడా 70% ఉపాధి హామీ నిధులు వస్తాయి. సో 100 కోళ్ళు ఉంటే కనుక యూనిట్ ఖర్చు 87,000 అవుతుంది. అందులో 60,900 ఉపాధి హామీ ద్వారా వస్తుంది. 26,100 రైతు పెట్టుకోవాలి. నెక్స్ట్ 200 కోళ్ళు అయితే కనుక యూనిట్ ఖర్చు 1,32,000 అవుతుంది. 92,400 మనకి ఉపాధి హామీ ద్వారా వస్తుంది. 39,600 రైతు పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూస్తాము. ఫస్ట్ వన్ వచ్చేసరికి అప్లికేషన్ ఫామ్. సో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనకి దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ కానీ మనకి MGNREGS ఆఫీస్లో కానీ ఇస్తారు. లేకపోతే మనకి ఇంతవరకు ఉన్న రైతు భరోసా కేంద్రాలు, వాటిని ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా మార్చారు, వాటినైనా సంప్రదించవచ్చు. Next Aadhaar card, job card, మనం ఎక్కడైతే షెడ్ నిర్మించాలనుకుంటున్నామో ఆ స్థలం డాక్యుమెంట్, అది ఎవరి పేరునైతే అప్లై చేస్తున్నామో వాళ్ళ పేరు మీదే స్థలం ఉండాలి. Next bank passbook, ration card. So ఈ డాక్యుమెంట్స్ అన్నీ కావాలి. సో అర్హులైన రైతులు, సో SC, ST, వలస, డీనోటిఫైడ్ తెగలవారు, అలాగే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు, మహిళా యజమాని లేదా అంగవైకల్య యజమాని కుటుంబాలు, చిన్న సన్నకారు రైతులు, అటవీ హక్కు చట్టం 2006 లబ్ధిదారులు, భూ సంస్కరణ PMAYG లబ్ధిదారులు. సో వీరందరూ అయితే ఈ స్కీమ్ అప్లై చేయడానికి అర్హులవుతారు.
ఇదండి ఈ స్కీమ్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్. సో ఈ స్కీమ్ స్టార్ట్ అవగానే మరొకసారి అప్డేట్ ఇస్తాను. సో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all.